హాయ్ అండి, నేను మీ Shalini. Welcome to Shalini's Harivillu. మా ఫ్లాట్స్లో పెట్టిన ఈకో ఫ్రెండ్లీ వినాయకుడు చూడండి ఫ్రెండ్స్, ఎంత కలగా ఉన్నాడో. మా కమ్యూనిటీలో వినాయకుడి పూజకి ప్రసాదంగా నూట ఎనిమిది రవ్వ లడ్లు నైవేద్యంగా చేశానండి. నూట ఎనిమిది రవ్వ లడ్డులు వచ్చేటట్టు ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడైనా వినాయకుడికి నూట ఎనిమిది లడ్డూలు పెట్టాలనుకుంటే నేను చెప్పిన కొలతలతో ఒకసారి rava laddu ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. తిన్న వాళ్ళందరూ చాలా బాగుందని చెప్పారు. ఈ లడ్డూలు తయారు చేయడానికి వన్ అండ్ హాఫ్ కేజీ రవ్వని వేయించడానికి వీలుగా ఉండే ఒక కడాయిని పెట్టుకొని వేడి చేసుకున్నాను. ఇది కొంచెం వేడయ్యాక ఒక కప్పు నెయ్యినైతే యాడ్ చేసుకున్నాను. నెయ్యి కొంచెం కరిగాక ఒక హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకుందాం. ఇది కొంచెం వేగాక ఎండు ద్రాక్ష కూడా వేసుకొని రెండు కలిపి వేయించేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే కడాయిలో ఒక ఫైవ్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని అది కొంచెం వేడయ్యాక వన్ అండ్ హాఫ్ కేజీ ఉప్మా రవ్వని వేసేసుకుంటున్నాను. దీన్నే బొంబాయి రవ్వ, సోజీ అని కూడా అంటుంటారు. రవ్వ లడ్డుకి ఈ సన్నగా ఉండే రవ్వను వాడితేనే బాగుంటుందండి. మనం ఇంట్లో ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వని యూస్ చేయాలి. రవ్వ మొత్తం వేసుకున్నాక ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ రవ్వ కొద్దిగా కలర్ మారి మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. రవ్వ లడ్డుకి రవ్వ బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుందని గుర్తుంచుకోండి. అలాగే రవ్వని ఒకటేసారి వేయించుకోలేకపోయినా రెండు సార్లుగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, రవ్వ బాగా వేగింది, కొద్దిగా కలర్ చేంజ్ అయింది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని రవ్వ నుంచి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక ఫైవ్ స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక కొబ్బరికాయ, ఫుల్ కొబ్బరికాయని తురుముకొని ఇట్లా నెయ్యిలో యాడ్ చేసుకుంటున్నానండి. ఇది బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి దోరగా వేగి దీంట్లో నుంచి మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవడం వల్ల కొబ్బరి బాగా వేగింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని రవ్వలోకి వేసేసుకుందాం. ఒకటిన్నర కేజీ రవ్వకి వేయించుకొని తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము ఒక పావు కేజీ తీసుకున్నాం. ఇందులోకి ఒక కేజీ చక్కెరనైతే వేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి ఈ స్వీట్నెస్. వేడిగా ఉన్న రవ్వ మీద చక్కెర వేసుకొని కలుపుకోవడం వల్ల చక్కెర బాగా కరుగుతుంది, రవ్వలో మంచిగా కలుస్తుందండి. దీన్ని అంతటిని మంచిగా ఈ వేడి మీదే కలిపేసుకోవాలి. కలుపుకున్న ఈ రవ్వలోకి మనం ఏలకల పొడి అండి, ఒక పది ఏలక్కాయలని మిక్సీకి వేసుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం వేయించి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో కాచి చల్లార్చిన పాలు రెండు కప్పులు అయితే సరిపోతుంది. ఈ స్వీటు మంచి టేస్ట్గా రావాలంటే ముప్పావు లీటర్ పాలని బాగా ఉడికించుకొని హాఫ్ లీటర్ చేసుకొని ఈ పాలని ఇందులో యూస్ చేస్తున్నానండి. అందువల్ల మంచి టేస్ట్ వస్తుంది రవ్వ లడ్డుకి. ఇందులో పాలు పోసి కలపలేదనుకోండి, rava laddu సరిగా రాదు, పొడి పొడిగా ఉంటుంది. అందుకని నానడం కోసం పాలు పోసుకొని కలుపుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన పాలను మటుకే వాడండి, పచ్చి పాలైతే నిల్వ ఉండదు. ఈ స్వీటు వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది కాబట్టి కాచి చల్లార్చిన పాలను వాడితేనే టేస్ట్గా ఉంటుందండి. అన్నీ వేసేసుకున్నాక పిండి అయితే ముద్దలాగా తయారైంది కదా. ఇప్పుడు మనం లడ్డూలు చుట్టేసుకోవడమే. తక్కువ క్వాంటిటీ చేసుకుంటే మెజర్మెంట్ తక్కువ వేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే రవ్వ లడ్డూని మనం ప్రిపేర్ చేసేసాం. పాకం పట్టే పని లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో నూట ఎనిమిది రవ్వ లడ్డూలు చేసి మా బొజ్జగణపైకి నైవేద్యంగా నివేదించాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.